నమస్తే, welcome to Oneindia Telugu. మొత్తానికి ఐపీఎల్ డే టూ స్టార్ట్ అయిపోయింది. డే వన్ లో మనం చూసాము ఆర్సీబీ అదే విధంగా కేకేఆర్ మ్యాచ్. సో ఆర్సీబీ మొత్తానికి గెలిచేసింది. ఈ రోజు మనకు uppal stadium అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో మన Hyderabad team S R H and R R rajasthan royals ఈ రెండు జట్లు తలపడబోతున్నాయి. అయితే టాస్ గెలిచిన RR ముందుగా బౌలింగ్ తీసుకున్నారు. నిన్న కూడా టాస్ కీలకం అనుకున్నాం, బట్ టాస్ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న టీమే నిన్న గెలిచింది. సో ఈ రోజు కూడా టాస్ గెలిచి సెకండ్ మ్యాచ్ లో టాస్ గెలిచిన టీం మళ్ళీ బౌలింగ్ బౌలింగ్ తీసుకుంది RR, సో rajasthan royals. అదేవిధంగా SRH అయితే సొంత గడ్డ మీద ఆడుతుంది కాబట్టి SRH కి ఈసారి మా టీం కూడా చాలా బాగుంది. అండ్ SRH ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ఖచ్చితంగా ఈసారి కప్పు కొట్టేది మేమే అని. అండ్ టీం బాగా బలంగా ఉంది ఈసారి. చాలా మంది ఓవర్సీస్ ప్లేయర్స్ కావచ్చు, అదేవిధంగా మన ఇండియాకి సంబంధించిన ప్లేయర్స్ వీళ్ళందరూ కూడా యాడ్ అవడం తోటి గతంతో పోల్చుకుంటే మన ప్రాక్టీస్ మ్యాచ్ లో కూడా దాదాపు మూడు వందల పైన స్కోర్ చేశారు. సో అది చూసి ఫ్యాన్స్ ఒకసారిగా జోష్ వచ్చిందనమాట. సో ఇంతే రేంజ్ లో ఆడితే I P L two twenty twenty five champions S R H అనడంలో ఎలాంటి డౌటే లేదు. మా టీం ఖచ్చితంగా కప్పు కొడుతుంది అని చెప్పి అందరూ నమ్మకంగా ఉన్నారు. సో మొత్తానికి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో మ్యాచ్ అద్భుతంగా జరుగుతుంది. SRH టీం పై చేయి సాధించింది అనుకోవచ్చు మనం. ఎందుకంటే టాస్ గెలుచుకున్న RR SRH కి బ్యాటింగ్ అప్పగించింది. నిన్న కూడా ఇదే మిస్టేక్ చేశారు K K R team. So K K R team కూడా నిన్న టాస్ గెలిచారు, అందరూ బ్యాటింగ్ తీసుకున్నారు అనుకునేసరికి వాళ్ళు బౌలింగ్ తీసుకున్నారు. సో ఈ రోజు RR టాస్ గెలిచారు, SRH కి బ్యాటింగ్ అప్పగించారు. పవర్ ప్లేలో అయితే మాత్రం travis head, అదేవిధంగా అభిషేక్ శర్మ ఒక ఓవర్లో అయితే ఏకంగా ఫరూకీ ఓవర్లో అయితే ఏకంగా ఇరవై రెండు పరుగులు తీసుకున్నారు ఒకటే ఓవర్లో. సో సిక్స్లు ఫోర్లతో విరుచుకు పడుతున్న స్టేడియంలో అభిషేక్ శర్మ అవుట్ అయ్యాడు. ప్రస్తుతానికి క్రీజ్లో travis head అయితే ఉన్నాడు. bowlers కి మాత్రం ఒక రేంజ్ లో ఒక జస్ట్ అంటే ఈ బాల్ కొట్టడానికి వీలు అవుతుంది అంటే చాలు, దాన్ని అయితే బౌండరీ లేకపోతే సిక్స్. చాలా బాగా ఆడుతున్నారు. పవర్ ప్లేలో ఏ విధంగా ఆడితే అభిమానులు బాగా ఎంటర్టైన్ అవుతారో, సో ఏ విధంగా అభిమానులకు కిక్ ఇవ్వచ్చో అంతే స్థాయిలో ఆడుతున్నారు. పవర్ ప్లే మొత్తానికి అయితే అయిపోయింది. సో మొత్తానికి అద్భుతంగా ఆడారు. పవర్ ప్లే అయితే మాత్రం సూపర్. SRH బ్యాటింగ్ ఇరగదీస్తున్నారని చెప్పుకోవచ్చు మనం. ఓవరాల్ గా ఫ్యాన్స్ ఫ్యాన్స్ ఉర్రూతలూగించే స్థాయిలో ఆడుతున్నారు. సో పవర్ ప్లే తర్వాత ఎలా ఉండబోతుందని చూడాలి. నెక్స్ట్ కే ఇదే విధంగా RR కూడా రెస్పాండ్ అవుతారా? మరి ఫీల్డింగ్ కొన్ని చిన్న చిన్న మిస్టేక్ చేస్తే దానివల్ల SRH ఉన్నటువంటి లోపాలను కూడా క్యాష్ చేసుకుని రన్స్ సాధించారు. సో మొత్తానికి పవర్ ప్లే అయిపోయింది. నెక్స్ట్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం.